గంటా శ్రీనివాస్ పై వైవీ సుబ్బారెడ్డి విమర్శలు చేశారు. 2014లో భీమిలిలో గెలిచి ప్రజలను పట్టించుకోలేదంటూ ఆరోపించారు. భీమిలి నుంచి విశాఖ నార్త్ ఎందుకు వెళ్లారన్న వైవి అక్కడ ఏం సాధించారని మళ్లీ భీమిలి వస్తున్నారంటూ ప్రశ్నించారు. ప్రజలను పట్టించుకొని గంటా శ్రీనివాస్ కు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు వైవీ సుబ్బారెడ్డి.
ఎప్పుడో ఎలక్షన్లప్పుడు వచ్చి ఓట్లు వేయించుకొని మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక కనపడకుండా పోయే నాయకులు కాదు, ప్రజల్లో ఉండే నాయకులను ఎన్నుకోండి. ఎందుకంటే గతంలో శాసనసభ్యులుగా ఉన్నోళ్ళు గెలిచినా ఓడినా కూడా ఈ భీమిలి నియోజకవర్గంపై శ్రద్ధ పెట్టిన దాఖలాలు లేవు. అదే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీల తరఫున శాసనసభ్యులుగా మీ ముందుకు వచ్చి ఆయన భీమిలో నిలబడ్డప్పుడు కానివ్వండి, తర్వాత నార్త్ నియోజకవర్గంలో నిలబడ్డప్పుడు కానీ ఏమన్నా కార్యక్రమాలు చేయటం కాదు, అసలు ప్రజలకు కనపడ్డారా? అట్టాటి నాయకులను కాదు ఎన్నుకోవాల్సింది, నిరంతరము ప్రజల్లో ఉండే నాయకుల్ని ఎన్నుకోవాలి. అదే ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులుగా ఉండేవాళ్ళు ఏం చెప్పి ఓట్లు అడగాలనుకుంటున్నారు భీమిలి నియోజకవర్గ ప్రజలకి, అది మీ ద్వారా వాళ్ళని అడుగుతారు. కాబట్టి తప్పకుండా భీమిలి నియోజకవర్గ ప్రజలు రాబోయే రోజుల్లో ఒకటే, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు ఎవరో ఆలోచించుకొని ఓటు వేస్తారు, వేయాలని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.